పిల్లాడులు తల్లులు బడుగు పంపించండి. బడికి పంపించిన ప్రతి పిల్లాడికి ఐదు వందల రూపాయలు చొప్పున ఇద్దరికి వెయ్యి రూపాయలు నెల నెలా తల్లికి ఇస్తామని చెప్పండి. ఐదో తరగతి నుంచి పదో తరగతి దాకా ఒక్కో పిల్లాడికి ఏడు వందల యాభై రూపాయలు చొప్పున ఇద్దరు పిల్లలకు పదహైదు వందల నెల నెల ఆ తల్లులకు ఇస్తామని చెప్పండి. ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు పిల్లల్ని ఇంటర్మీడియట్ చదువులకు పంపించండి. ఒక్కో పిల్లాడికి వెయ్యి రూపాయలు చొప్పున ఇద్దరు పిల్లలకు రెండు వేల రూపాయలు నెల నెల నేరుగా తల్లులకే ఇస్తామని చెప్పండి.
ఇవాళ జగనన్న మీ అందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాడు. అందులో నేను అడిగేది, ఆ పదహైదు వేల్లో నుంచి కేవలం ఒక్క వెయ్యి రూపాయలు మాత్రం మీ బడులకు, మీ బడుల్లో ఉన్న బాత్రూములకు, మీ బడుల్లో ఉన్న మీ వాచ్మెన్ వ్యవస్థను తీసుకొచ్చేందుకు కేవలం వెయ్యి రూపాయలు ప్రతి తల్లిని నేను ఇవాళ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.